అందరికీ నమస్తే, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
జై శ్రీమన్నారాయణ. బాగున్నాండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం గురుగారు, మీ దయ వల్ల.
<laughs> చెప్పండి.
గురుగారు, మనం గుళ్ళోకి వెళ్తూ ఉంటాం, చాలామంది ప్రతిరోజు వెళ్తూ ఉంటారు. అయితే గుళ్ళల్లో మామూలుగా చూసుకుంటే గోడల మీద గుడి లోపల ఓం నమః శివాయ లేకపోతే దేవుడికి సంబంధించిన ఏవో ఒకటి చూస్తూ ఉంటాం. కానీ ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా గుడిలోకి ప్రవేశించాలి అంటే సాంప్రదాయ దుస్తులు ధరించాలి అనేది ఒకటి రాస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో అసలు అలా ఎందుకు రాస్తున్నారు? అసలు గుళ్ళోకి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి అంటారు?
సాంప్రదాయ వస్త్రాలు ధరించుకోవటం అనేది మంచి పద్ధతే, కానీ సాంప్రదాయం అంటే ఏమిటి అని తెలియజేయాలి ఫస్ట్. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రాలు ధరించవలెను అని రాస్తున్నారు కదా, కానీ ఆ సాంప్రదాయ వస్త్రాలు అంటే ఏమిటి?
పంచే, ఖచ్చితంగా పంచే అయితే కట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఆడవాళ్ళంటే చీరలు, అంటే కొంచెం మొత్తం కవర్ అయ్యేలాగా, బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా అని ఒకటి.
ఏంటంటే చిన్న చిన్న ఆలయాలు, పెద్ద పెద్ద ఆలయాలని లేకుండా ప్రతి ఆలయంలో కూడా ఇలా రాస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే సనాతన ధర్మంలో మనకి సనాతన ధర్మం అంటే ఎదుటి వాళ్ళని హింసించకుండా, ఎదుటి వాళ్ళని దూషించకుండా, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎలా బ్రతకాలి, మనం అనేది మానవాళికి సైతంగా లోక కళ్యాణార్థం కోసం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా వాల్యూస్ ఏంటి, రిలేషన్షిప్స్ ఏంటి, ఇది నేర్పింది సనాతన ధర్మం. దానిలో ఒక భాగమే వస్త్రాధరణ. మనకి సాంప్రదాయ ప్రకారంగా వస్త్రాలు అంటే మనకి మనకున్నటువంటి దేహం ఏదైతే ఉందో ఆ దేహం అనేది దాచేటట్టుగా ఉండేటువంటిది సాంప్రదాయ వస్త్రాలు. ఒంటి మీద బట్టలు లేకుండా ఉన్న వాటిని ప్రాణం లేని జీవి అంటారు.
ఓకే,
బాడీ మనం దేహం మీద బట్టలు లేకపోతే ప్రాణం లేని జీవి అంటారు. ప్రాణం లేని జీవి అనేది దేవస్థానంలోకి అనుమతించబడదు. అది ఒకటి. రెండోది, సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాలు అనేదానికి పంచ ఒకటే అనేది కాదు. ఇక్కడ వీరు ఏంటంటే సగం తెలిసి సగం తెలియక కొంతమంది లోపల ఉన్నటువంటి ఎవరైతే పాలక మండలి ఉంటారో వారి వారి యొక్క వస్త్ర దుకాణాలు, వారి వారి యొక్క ఎక్కడ బయట వాకిలు అంటే మనకి టెంపుల్ ఆవరణ లోపల ఆవరణ బయటను వారి యొక్క దుకాణాలు ఉండడం వలన అది ఒక డబ్బు సాధించే డబ్బు సంపాదించే వనరుగా ఏర్పరచుకొని ఇలా ఉంటేనే సాంప్రదాయం ఒక చక్రం పెట్టుకొని, ఇప్పుడు ఏ దేవస్థానంలో ఉంటుంది సాంప్రదాయం అనేది ఏంటి అంటే మన దేహం అనేది పూర్తిగా కనబడకుండా మొహం వరకే స్వామివారిని చూసేలాగా, కళ్ళు వరకే స్వామివారిని చూసేలాగా, చేతుల వరకు జోడించి మొక్కునేలాగా వస్త్రాధరణ చేయాలని ఉంటుంది. కొన్ని కొన్ని ఆడవారిలో అయితే కొన్ని కొన్ని ఏదైతే హార్మోన్స్ ఉంటాయో ఒక్కొక్క ప్లేస్ జనానికి కనపడితే ఏమైందంటే ఈ కళ్ళు చాలా చెడ్డవి.
అవును.
ఈ కళ్ళు స్వామివారిని చూసే కన్నా కూడా అక్కడ చూసి ఆ కళ్ళు చెడ్డ కళ్ళు కాబట్టి చెడు ఆలోచన రాకుండా ఉండేందుకు సాంప్రదాయ వస్త్రాలను పెడతారు. పెట్టారు, బాగుంది. కానీ సాంప్రదాయ వస్త్రాలను పెట్టగానే పంచె కట్టుకొని రావాలి, లాల్చీ వేసుకొని వెళ్ళాలి అనేది అయితే కాదు. ప్యాంట్ వేసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే మరీ లిక్కర్లు వేసుకొని చెడ్డీస్ వేసుకొని కాకుండా ప్యాంట్ మీద వెళ్ళొచ్చు.
హ్మ్.
కాకపోతే వీళ్ళు ఏంటంటే అతి మూర్ఖత్వం ఉంటుంది కదా, అతి తెలివితేటలు ఉంటాయి వీరికి. ఏంటంటే ఇదే అవకాశం అని సగం సగం తెలిసినటువంటి పాలక మండలీలు వీరు ఏం చేస్తారంటే, అవునా ఇది సాంప్రదాయం అంటే పంచ, పంచ అయితేనే సాంప్రదాయం, ఇక వేరే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇక పంచ, తువ్వాల, లాల్చి ఇవైతేనే సాంప్రదాయం.
హ్మ్.
వాళ్ళ తాతగారు వాళ్ళ ముత్తాతగారు కట్టుకున్నారు, అది గుర్తొచ్చిన ఆ ఫోటోలో చూసేసి ఇది ఉంటేనే సాంప్రదాయం చెప్పి ఇది పెట్టేస్తారు.
అంటే గురూజీ మీరు అన్నట్టుగానే నేను కొన్ని ఆలయంలో చూశాను, శివాలయంలో ముఖ్యంగా అంటే మగవారు ఎవరైతే లోపలికి గర్భగుడిలోకి వెళ్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పంచె కట్టుకోవాలి, లాల్చి వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు ఖచ్చితంగా చీర కట్టుకుంటేనే లోపలికి ప్రవేశిస్తాం, అభిషేకం చేపిస్తాం అనేది నేను చాలాసార్లు విన్నాను. మరి దీని గురించి ఏమంటారు, ముఖ్యంగా శివాలయంలోని?
అవన్నీ అంత అవసరం లేదండి.
ఉమ్.
సాంప్రదాయం అనేది మనలో ఉండాలి, మనం చూసే కళలో ఉండాలి, మనం మాట్లాడే మాటలో ఉండాలి, మనం ఆలోచించే ఆలోచనలో ఉండాలి. కానీ సాంప్రదాయం వస్త్రాల్లో ఉందని నేను అనుకోను. ఒక్కొక్క ఆలయంలో, మొన్న ఒక ఆలయం చూశానండి.
ఉమ్.
ఆలయంలో ఆ ఆడవారికి జడ వేసుకుంటేనే లోపలికి వెళ్ళవు, జడ వేసుకుంటే లోపలికి వెళ్ళవు, లేకపోతే ఒక యాభై రూపాయలు ఇస్తే ఎలా అయినా వెళ్ళొచ్చు నువ్వు.
అవును, అది కూడా ఉంది. ఉమ్. ఉమ్.
ఒక యాభై రూపాయలు టికెట్ పెడితే ఎలా అయినా వెళ్ళొచ్చు లోపలికి నువ్వు.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే వారు వారిగా సృష్టించుకున్నటువంటి ఒక సాంప్రదాయం అంతే. సాంప్రదాయం అంటే సనాతన ధర్మంలో వచ్చేటువంటి సాంప్రదాయాలు కాదు ఇవి.
ఉమ్.
వారికి వారు వనరులు సృష్టించుకోవడానికి, వారికి వారు బయట దుకాణాలు పెట్టుకొని వాటి నుంచి ఆదాయం వనరులు పెంచుకోవడానికి పెట్టుకున్నటువంటి సాంప్రదాయ పేరు.
వాళ్ళకి వాళ్ళు.
అంతేగాని ఈ భక్తులు ఇబ్బంది భరుతులను చేయడానికి తప్పితే వేరే సాంప్రదాయం ఏం లేదు. మొన్న ఒక రీసెంట్గా అండి ఒక రాష్ట్ర సీఎం ఒక ఆలయంలోకి వెళ్తే కూడా ఆ నువ్వు పంచి కట్టుకుంటేనే లోపల రండి, లేకపోతే ప్రవేశం లేదని చెప్పేసి అని ఒక మనం చూస్తున్నాము.
అవును. అవును. చూసాం. అవును.
అలాంటి సాంప్రదాయం ఏంటో నాకు తెలియదండి.
ఉమ్.
నాకు తెలిసినటువంటిది పురాణాల్లో ఉన్నటువంటిది, వేదాల్లో ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటంటే వస్త్రాధరణ చేయకుండా ఆలయంలోకి వెళ్ళకుండా వస్త్రాధరణతో ఆలయంలోకి వెళ్ళడం, ఇదే సాంప్రదాయం.
అ- ఉమ్.
ఇప్పుడు అఘోరీలు ఉంటారు, కొంతమంది కొన్ని రకాల సాధువులు ఉంటారు. వారికైతే ఒకటే వస్త్రం ఉంటుంది, ఒకటే వస్త్రంతో బాడీనంతా వారి దేహం అంతా కూడా కప్పుకొని ఉంటారు.
అవును. అవును. ఉమ్.
వారు స్నానాలు కూడా ఆచరించరు.
ఉమ్.
వారి వారి యొక్క ధ్యానంలో ఉండేటువంటి పవిత్రపూర్వకంగా ఉంటారు కాబట్టి స్నానం కూడా ఆచరించకుండా దేవాలయాలకు వెళ్ళి ఆ దర్శనం చేసుకునేటువంటి విధి విధానాలు లేవని చెప్పలేము.
ఉమ్.
ఇవన్నీ కూడా ఏంటంటే వారు వారి ఏదో గొప్పతనంగా ఆ ఆలయంలోకి వెళ్తే ఈ సాంప్రదాయము, ఆ ఆలయంలోకి వెళ్తే ఈ ప్రసాదం దొరుకుతుంది. ఇప్పుడు తిరుపతికి వెళ్తే లడ్డు దొరుకుతుంది, అన్నవరం వెళ్తే సత్యనారాయణ స్వామి ప్రసాదం దొరుకుతుంది, లేదా అన్నం మీద మనకి ఇక్కడ శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ వేరే ప్రసాదం ఉంటుంది, షిరిడీకి వెళ్ళినప్పుడు ప్రసాదం ఉంటుంది.
లడ్డు. శబరిమల వెళ్తే
ఈ రకమైనటువంటి విధానానికి ఎట్లయితే ఉన్నాయో అదేవిధంగా సాంప్రదాయం వస్త్రాలని చెప్పేసి పేరు తప్పితే సాంప్రదాయం అనేది మన మనసులో ఉండాలి తప్పితే పాలక మండలిలో కూడా ఈ రకమైనటువంటి విధానాలు కరెక్ట్ అయితే కాదు. ఇవి ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టుకొని పంచి కట్టుకొని వెళ్ళాలంటే అయ్యేటువంటి వర్క్ కాదు. ఎవరైనా సరే సాంప్రదాయబద్ధంగా వెళ్ళాలి అనుకుంటే వస్త్రాధరణలో మార్పులు అనేది చేసుకోవాలి ఖచ్చితంగా ఈ రోజుల్లో. దాన్ని బట్టి మరీ మోకాళ్ళ వరకో లేకపోతే మోకాళ్ళు పైకి వేసుకునేటువంటి విధానం అయితే కరెక్ట్ కాదు.
హ్మ్.
ఫ్యాంట్లు అనేది ఈ రోజుల్లో ఈ జనరేషన్ ప్రకారంగా ఫ్యాంట్లు అనేది అందరికీ కంఫర్టబిలిటీగా ఉంటుంది. ఫ్యాంట్ ధరించుకొని వెళ్ళొచ్చు, కానీ వారు ఎందుకు పెట్టుకున్నారనేది ఇంక వారికే అర్థం కావాలి.
హ్మ్.
సాంప్రదాయం నాకు తెలిసినంత వరకు సనాతన ధర్మం చెప్పినటువంటి సాంప్రదాయం ఏంటంటే దేహాన్ని కప్పి ఉంచేటువంటి వస్త్రాలు ఏదున్నా సరే కా అరికాలు వరకు కాకుండా మరి పాదము మరికి మడిము వరకు ఉన్నటువంటి వస్త్రం ఏదున్నా సరే వెళ్ళి దర్శనం చేసుకునే విధానం అయితే ఉన్నది. పైన తువ్వాలున్నా కూడా షర్ట్ లేకపోయినా పర్వాలేదు. షర్ట్ అనేది మనకి ఎప్పుడు కూడా లేదు ఈ రోజుల్లో వచ్చినాయి, కానీ షర్టుతో దర్శనం చేసుకునేటువంటి ఆలయాలు కూడా ఎప్పుడూ లేవు.
ఒకప్పుడు. హ్మ్.
అందుకని తువ్వాలనేది పైన వేసుకొని దర్శనం చేసుకుంటే సరిపోతుంది. అందులో ఆడవారైతే కనుక శారీస్ కన్నా కూడా డ్రెస్సులు వారికి ఇంకా కంఫర్టబిలిటీ, ఎదుటివాడి కళ్ళు చూపులు అనేది వారి మీద పడకుండా ఉంటాయి.
అవును.
శారీ కట్టుకునే అనేది విధానం అయితే అవసరం లేదు, సాంప్రదాయం ఏం కాదు అది, వీరు పెట్టుకునేది కాబట్టి. ఏదైనా దేహాన్ని పూర్తిగా కప్పుకునేటువంటి వస్త్రం ఉంటే అదే సాంప్రదాయం. అటువంటి వాటిల్లో దర్శనం చేసుకునేటువంటి విధి విధానాలు కల్పించాలని ఈ రకంగా అయితే నేను ప్రభుత్వాలకు కూడా తెలియజేస్తున్నాను.
అంటే మీరు అన్నట్టుగా నిజంగా గురుగారు, అంటే భక్తులు వేరే వాళ్ళ భక్తుల్ని చూసి వాళ్ళని ఆకర్షించబడుతూ ఉంటారు కాబట్టి అలా కాకుండా దేవుడి కోసం, అంటే దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చాం కాబట్టి కేవలం దేవుడి సన్నిధిలో ఉన్నాం, ఆ దేవుడు దీక్ష అంటే ఆ ధ్యాసలోనే ఉండాలి అన్న ఒకే ఒక కారణంతో ఆ విధంగా పెట్టారు అనొచ్చా?
చెప్పలేమండి. నేను అనుకుంటున్న దాని ప్రకారంగా ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి బిజినెస్ అని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా పంచెలు తీసుకువెళ్ళరు, అందరూ కూడా తువాల్స్ తీసుకువెళ్ళరు, వారి వారికి కంఫర్టబిలిటీ ఉన్నటువంటి డ్రెస్సెస్ తీసుకుని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
బయట దుకాణాలు దొరుకుతాయి అంటే మనకు దర్శనం చేసుకున్న ఆ కంగారులో, దర్శనం చేసుకున్న ఆనందంలో మనం ఏం చేస్తాం, ఇమీడియట్లీగా వచ్చేసి ఫస్ట్ షాప్ ఏదైతే ఉందో అక్కడే తీసుకోవాలనుకుంటాం.
కొనేస్తాం.
వంద రూపాయలు, ఐదు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, అది వంద రూపాయలు ఐదు వందల రూపాయలన్నా కూడా డబ్బులు ఇదవుతాయి కదా, అవొక ఇదనమాట.
అవును.
తర్వాత ఇంకొక ఆలయాల్లో కొన్ని చూశానండి, సాంప్రదాయ వస్త్రాలు అంటున్నారు, కానీ అక్కడ కొన్ని ఆలయాల్లో చూశానండి నేను, ఎక్కడంటే చిమ్మేటువంటి వాళ్ళు డబ్బులు అడుగుతారు, కొబ్బరికాయ కొడితే డబ్బులు అడుగుతారు.
అవునండి.
మరీ విచిత్రం ఏంటంటే స్వామివారి నైవేద్యం ప్రసాద రూపంగా పెట్టినందుకు కూడా డబ్బులు, ఒక చేయి ఇలా చాపుతాడు, ఒక చేతితో ప్రసాదం పెడుతుంటాడు, అంటే డబ్బులేమని. మరి ఇది ఎక్కడ సాంప్రదాయం లేదు?
అవును.
ఇది కూడా ఆలోచించుకోవాలి కదా, ఇది సాంప్రదాయం ఉందా? స్వామివారికి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలని వచ్చినటువంటి భక్తుల దగ్గర మరీ ఈ రకమైనటువంటి విధంగా వసూలు చేసి గుంజేసి, ఇప్పుడు జనం ఎక్కువైనప్పుడు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల టికెట్, జనం తక్కువ ఉన్నప్పుడు నూట యాభై నుంచి రెండు వందల రూపాయల టికెట్, అసలు జనం లేనప్పుడు ఫ్రీ దర్శనం.
ఆ విధంగా దోపిడీ చేయడం అనేది. అవును.
కాకులు కుక్కలు వెళ్తాయా దర్శనానికి?
హ్మ్.
ఏం లేనప్పుడు ఎందుకు?
నిజం అంటే హ్మ్.
మళ్ళీ బ్రేక్ దర్శనాలని పేర్లు, అర్చన దర్శనం అని, బ్రేక్ దర్శనం అని, శుభ మరి తర్వాత ఉదయాన్నే సుప్రభాతం అని, మళ్ళీ దీని డబ్బులు, టికెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్వామివారికి ఇవ్వాలి, స్వామివారికి ఇవ్వాలి, మళ్ళీ పంతులు గారికి ఇవ్వాలి.
అర్చనలు. దక్షిణ వేయాలి మళ్ళీ.
అసలు కొబ్బరికాయ కొడితే డబ్బులు లేదండి. కొబ్బరికాయ యాభై రూపాయలు అంటే బయట దొరికితే ఇరవై రూపాయలే, కొబ్బరికాయ యాభై రూపాయలు. దానికి మళ్ళీ కాంట్రాక్ట్స్. ఒక దగ్గర కనుక్కుంటే కొబ్బరికాయ షాప్ పెట్టాలనుకుంటున్నానండి, ఎంత అవుద్దంటే కాంట్రాక్ట్ ఉండిద్దండి దీనికి సంవత్సరానికి పది లక్షలు కాంట్రాక్ట్ అని చెప్పినారు.
ఓ
పార్కింగ్కి సంవత్సరానికి పదిహేను లక్షలు కాంట్రాక్ట్. ఒక చిన్నపాటి ఆలయంలో ఇది. ఆలయంలో కాశీ దారాలు అమ్మితే ఒక దారం మూడు రూపాయలు, వాళ్ళు కడితే యాభై రూపాయలు.
ఉమ్.
అదే దారం వాళ్ళ చేతికి కడితే యాభై రూపాయలు. నోట్లో పాన్ పరాకు ఉంటుంది. మళ్ళీ ఒక చేతిలో ఇట్లా అంటాడు, అంటే వాడికి వంద రూపాయలు ఇవ్వాలి మళ్ళీ. నువ్వు వానికి వంద రూపాయలు ఇస్తే కాశీదారం కట్టి యాభై రూపాయలు మళ్ళీ నువ్వు అర్చన చేస్తే అర్చన టికెట్ యాభై రూపాయలు ఉంటే వీళ్ళకి ఇవ్వాల్సిన వంద రూపాయలు.
అవును.
ఇలాంటి సాంప్రదాయం ఎక్కడుంది మరి నాకు అర్థం కాలేదు. సాంప్రదాయం అంటే వస్త్రాలు కాదు కదా, ఇవి కూడా చూడాలి కదా.
దక్షిణ వేయాలి. అవును.
చిమ్మే వాళ్ళకి డబ్బులు ఎందుకండి? ప్రతి భక్తుడు డబ్బులు ఇవ్వాలి, ఇరవై రూపాయలు మళ్ళీ ఇరవయో పదో ఎంతకొంత డబ్బులు ఇవ్వాలి, చేజాచుతారు.
ఉమ్.
మరి కొబ్బరికాయ కొట్టినందుకు డబ్బులు, చిప్పలు తీసుకున్నందుకు డబ్బులు, కూర్చున్నందుకు డబ్బులు అండి.
కార్ పార్కింగ్, కార్ పార్కింగ్కి డబ్బులు.
కూర్చున్నందుకు మరీ ఎంత యాభై రూపాయలు అరవై రూపాయలు కదా, ఐదు వందలు ఆరు వందలు ఎందుకు?
ఉమ్.
ఎక్కడ సాంప్రదాయం ఉందండి? ఒక ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే అట్లీస్ట్ సగటు మనిషి ఒక వెయ్యి రూపాయలు రూపాయలు ఖర్చు అవుతుంది. వేరే మతస్థులైతే ఎందుకు వెళ్ళరు అట్లాగా? మతాలు మారాలంటే విరక్తో విసుగో వచ్చే మతాలు మారతారు. ఇంట్లో మొక్కున్న చాలరు బాబు అనుకుంటారు. ఒక మర్చిపోయి ఇంకోటండి, ఒక ముడుపు కట్టాలంటే ఐదు వందలు.
అవును.
ఇంట్లో ఏదైనా మొక్కుబడి ఉంటే ఆ ముడుపు తీసుకెళ్ళి స్వామివారి సమర్పించాలంటే ఐదు వందల రూపాయలట.
ఉమ్.
మరి డబ్బంతా ఏం చేస్తున్నారు? పాలక మండలి తింటుందా? ప్రభుత్వాలు తింటున్నాయా? ప్రజలకు పెడుతుందా? ఎక్కడ ప్రజలు పెట్టినట్టు నాకు కనపడలేదు. మరి ఎందుకు ఆలయాలు? దేవుని మంచి కోటమా, లేకపోతే పాలకులకి దేవుడి పేరుతో పాలకులు తినడానికా ఈ మొక్కుబడులన్నీ ఏమవుతున్నాయి? ఇది ఒకసారి ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని ఆలోచించుకోవాలి.
దీని మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఉంది.
సాంప్రదాయం అని చెప్పేసి అని పేరుతో వచ్చినటువంటి భక్తులకి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. ఎక్కడ సాంప్రదాయం ఉందో నాకు అర్థం కాలేదు. కాటేజీలు అండి, గవర్నమెంట్ రేటు ప్రకారంగా నూట ఒక్క రూపాయి, వారు తీసుకునేది వెయ్యి రూపాయలు.
అవును.
కాటేజీల్లో వాటర్ ఉండదు, మంచాలు ఉండవు, శుభ్రత ఉండదు, ఏముండదు. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఒక వాళ్ళకి యాభై నుంచి ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి మళ్ళీ చేకచ్చులకి. ఎంతమంది వెళ్తే అంతమంది. ఇది ఎక్కడ సాంప్రదాయం నాకు అర్థం కావట్లేదు. పాలక మండలి మాత్రం ఖచ్చితంగా దీని మీద చొరవ చేసుకోవాలి, లేదంటే ప్రభుత్వాలు దీని మీద చొరవ చేసుకోవాలి. మొన్న ఈ మధ్య కూడా సనాతన ధర్మం మీద లడ్డూ మీద కాదు, అసలు ముందు ప్రభుత్వం ఇలాంటి భక్తులు, సగటు భక్తుడు ఎంత క్షోభ, ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇది కూడా గమనించుకోవాలి.
అవును.
దేవుని దర్శనానికి వచ్చినటువంటి భక్తుడు బలైపోయేసి నరకలోకానికి అనుభవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే పుణ్యం కోసం వెళ్తే పాపం ఎండబెట్టినట్టుగా, ఆ దేవుడికి దండం పెడితే దెయ్యాల ప్రత్యక్షమైనట్టుగా పరిస్థితి అలా ఉంది. పోనీ స్వామివారి దగ్గర రెండు నిమిషాలు నిలబెడతారంటే వంద రూపాయలు ఇచ్చినట్టుకేమో దర్శనం తీసుకెళ్ళి దగ్గర, వెయ్యి రూపాయలు ఇచ్చినట్టుకేమో పాదాల దగ్గర తీసుకెళ్తున్నారు, వంద రూపాయలు ఇచ్చినట్టుకేమో నడుముల దగ్గర చూపిస్తా ఉన్నారు, అసలు ఏం లేనట్టుగా తోసేస్తా ఉన్నారు.
ఉమ్.
మరి సాంప్రదాయ వస్త్రాలకు ఉపయోగం ఏంటండి? పంచికట్టుకుని ప్రతి ఒక్కరు మరి తీసుకెళ్ళి పాదాల వద్దకి చేర్చాలి కదా, మరి అది కూడా లేదు.
అవును. అవును.
మరియు పెద్ద పెద్ద ఆలయాలు కూడా కాదు, చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి.
చిన్న చిన్న ఆలయాల్లో కూడా ఉన్నాయి. అవును.
అందుకని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని సగటు భక్తుడికి దర్శనం చేసేటువంటి బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంటుంది వారికి.
హ్మ్.
అటువంటి సాంప్రదాయం చూసుకోవాలి తప్పితే సాంప్రదాయ వస్త్రాలు, సాంప్రదాయ హెయిర్ స్టైలు, ఈ మంగళ షాపులు ఇవన్నీ నేను అవసరమేందండి?
హ్మ్.
వాళ్ళు చూసుకుంటారు కదా, ఏదైనా ఫంక్షన్ వెళ్ళేప్పుడు ఎట్లా కట్టుకోవాలో, ఏది ఎట్లా చేయాలో. అంత మూర్ఖులకైతే మా ప్రజలు లేరు కదండి, ఎంతో చైతన్యంతో ఉన్నారు.
హ్మ్.
దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలో కూడా మీరే చెప్తే ఇంక జనాలు ఏం చేస్తారండి?
ఇక్కడ నిజంగానే గురూజీ ఫ్యామిలీ మొత్తం కలిసి గుడికి వెళ్ళాలి అంటే దాదాపుగా ఒక అంటే తీర్థయాత్రలైనా ఆ!
ఒక ఫంక్షన్ అయినట్టే ఇంట్లో, ఇంట్లో మినీ ఫంక్షన్ అయినట్టే.
ఎందుకంటే అవును. దాదాపుగా ఒక వెయ్యి నుంచి ఐదు వేలు దాకా ఖర్చు అవ్వాల్సిందే.
ఒక మనిషికి ఒక మనిషికి
హ్మ్. కొబ్బరికాయల దగ్గర నుంచి పువ్వులు, అగరబత్తీలు ఆ!
కొబ్బరిగా కొనడం ఒకటే కాదండి, అగరబత్తి వెలిగిస్తే ఒకటి, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తే ఒకటి, కొబ్బరికాయ కొడితే ఒకటి, అరిగిపోతుంది వాళ్ళకి అది.
కొట్టేటప్పుడు కూడా అవును.
అది
ఇక్కడ కొన్ని ఆలయాల్లో కూడా కొబ్బరికాయ కొట్టిన తర్వాత డబ్బులని అడుగుతున్న పరిస్థితి అని చెప్పొచ్చు. అంటే మొక్కులు కూడా చెల్లి ఇందాక మీరు చెప్పినట్టుగా మొక్కులు కూడా చెల్లియాలి అంటే మొక్కులు మొక్కుకోవాలంటేనే భయపడుతున్న పరిస్థితి అని చెప్పొచ్చు ఒకవైపు నుంచి చూసుకుంటే.
మొక్కుకొని ఇంట్లో కూర్చొని చేసేసుకోవటమే.
అవును.
ఇంకా
చాలా మంది గుడికి వెళ్ళాలంటే బాబోయ్ ఎంత ఖర్చు అవుతుందో అన్న ఆలోచనతోనే ఇంట్లోనే ఇంకా దేవుడికి అవును.
ఇంట్లోనే ఒక మినీ ఫంక్షన్ చేసుకోవచ్చు, ఇంట్లోనే ఎవరి ఇంట్లో వాళ్ళు గురి కట్టుకొని మినీ ఫంక్షన్ చేసేసుకోవచ్చు ఇంకా రానున్న కాలంలో.
హ్మ్.
లేదండి, ఇదంతా ప్రభుత్వాలు చేసేటువంటి తాపత్రయం తప్పితే వేరే ఏం లేదు. సనాతన ధర్మం పేరుతో లేదా ఇంకో పేరు ఇంకో పేరుతో సనాతన ధర్మం అసలు ఏం చెప్పింది?
హ్మ్.
భక్తులకు ఇబ్బంది పెట్టమని చెప్పిందా? భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేయమని చెప్పిందా? తులాభారం ప్రతి దగ్గర ఉంది. ఒకప్పుడు తులాభారం అనేది భక్తులకు ఇష్టమై తులాభారం చేసేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు తులాభారమే చేస్తున్నారు.
అవును.
దోపిడీ దోపిడీ రాజ్యం అయిపోయింది. సో ఇది అన్నీ కూడా ప్రభుత్వాలే కాదు, ప్రతి ఒక్కరు చొరవ చేసుకోవాలి. ఆలయాల్లో వెళ్ళేటప్పుడు ఇది చాలా డబ్బులు గుంజేటువంటి తత్వం ఏర్పడింది కాబట్టి ఇది లంచగొండితనం కన్నా ఎక్కువ అది అవుతుంది. ట్యాక్సెస్ లేని మనీ కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు కూడా చొరవ చేసుకోవాలి.
హ్మ్.
ఒక ఆలయాల్లోనే కాదు, చర్చిలోనే కాదు, మసీదులోనే కాదు, పర్టికులర్గా పలానా మతస్థులు పలానా గుళ్ళనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా దైవారాధనకు ఉండాలి, ధ్యానం చేసుకోవాలని వెళ్ళేటువంటి ప్రశాంతత ఉండాలని వెళ్తే ఈ రకమైన గుంజుడు తత్వానికి డబ్బులు గుంజేసి దర్శనం చేయించుకునే తత్వానికి అయితే ఏర్పడకూడదు. దానికి పేరు మళ్ళీ సాంప్రదాయం సనాతనం అని చెప్పి పేర్లు పెట్టి ఇలా చేయకూడదండి. ప్రసాదాలు అమ్ముతున్నారు, వస్త్రాలు అమ్ముతున్నారు, అన్నీ అమ్ముకుంటున్నారు.
అవును. అవును.
మళ్ళీను ఏం చేస్తున్నారో అర్థం కావట్లే పాలక మండలిను. మళ్ళీ సగానికి సగం రేట్లు మళ్ళీ అట్లా ఎందుకండి, ఒక ప్రసాదం దేవస్థానంలో అమ్మితే ఒక యాభై రూపాయలు అనుకోండి, అదే ప్రసాదం బయట అమ్ముతాడు వంద రూపాయలు మళ్ళీ బ్లాక్లో.
హ్మ్. అవును.
ఏమన్నా సినిమా అనేది బ్లాక్లో కొనుక్కొని చూడటానికి ఎందుకు దేవస్థానానికి వెళ్తారండి? ఒకటండి, భక్తులకి మనకన్నా ఎక్కువగా తెలుసు వారు ఎలా వెళ్ళారో, వారి సాంప్రదాయం ఏందో వారి పెద్దవారు చాలా నేర్పుతారు.
హ్మ్.
ఆ సాంప్రదాయ ప్రకారంగానే వస్త్రాధరణ ఉంటుంది, ఆ సాంప్రదాయ ప్రకారం వారి వారి ప్రాంతీయ ఆచార ప్రకారంగానే ఆలయాల్లోకి వెళ్తారు. అది ఎవరు ఖండించడానికి లేదు, అది ఎవరు ఇది హక్కు అని చెప్పడానికి లేదు. ఇదే సాంప్రదాయం. వారికి ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళాలంటే అవ్వదు. కాకపోతే ఒకటి చెప్పండి, పూర్తిగా ధరించినటువంటి వస్త్రాలతో రావాలి. ఇది ఒక్కటి చెప్తే సరిపోతుంది. కానీ నువ్వు పంచి కట్టుకుంటేనారా లోపలికి, నువ్వు ఇది వేసుకుంటేనారా అనే దానికి ఏం లేదండి అట్లాగా.
నిజంగానే మీరు చెప్పిన వాటి గురించి మొత్తం కూడా ప్రభుత్వం దృష్టి పెడితే నిజంగానే ఒక సామాన్యుడు గుడికి వెళ్ళాలంటే కూడా భయపడిన పరిస్థితి రావాలి అని చెప్పి కూడా మనం కోరుకుందాం గురుగారు. Thank you అండి.